హలో! హాయ్ అండి. నమస్తే అందరికీ. ఇది ఆవకాయ మామిడికాయ అండి. ఆవకాయ పెట్టుకోవడానికి నా రంపచోడవరం నుంచి తీసుకొచ్చారు. వీటిని ఇలా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత నేదరవాళ్ళని ఉంటారండి, మేకలను చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నరికించుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. మనమైతే వీటిని కొయ్యలేము. చాలా బలమైతే ఉపయోగించాలి. ఇలా నరికేసిన ముక్కలు మనం ఇంటికి తెచ్చుకుని పరుచుకుని ఇలాగా తెల్లని పొర అయితే ఉంటుందండి, దాన్ని తీయాలి. మా పిల్లల హెల్ప్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఒక్కళ్ళమైతే చేసుకోలేమండి. ఒక తెల్లని క్లాత్తో ప్రతి ముక్కను పొడిగా తుడుచుకోవాలి. నాకైతే 4 ఆయిల్ ప్యాకెట్లు పెట్టాయండి. దీనికైతే 25 కాయలు. మెంతుల్ని పొడి చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అలా ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనకు అన్నీ కలిపేసిన కారం ప్యాకెట్లు వస్తున్నాయండి ఇవి ఇలాగా. దీంట్లో మనకు ఆవపిండి, కారం, ఉప్పు అన్నీ కలిపేసి ఉంటున్నాయి. ఈ ప్యాకెట్లు అయితే నాకు 4 పట్టాయండి. 2 కేజీలు కారం పట్టిందండి 25 కాయలకి. ఉజ్జాయింపుగా చూసుకునే నేను ఉప్పు కారం చూసుకునే వేసుకున్నానండి, కొలతలు ఏమీ లేవు. ఇదైతే కనుక మొత్తం కలుపుకుని 3 ఇలా కలిపిన తర్వాత ఉప్పు ఒకసారి చూసుకుని ఉప్పును కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలని సరిపోకపోతే కనుక మళ్ళీ దాన్ని అలా పక్కన పెట్టేసుకుని 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ఫుల్గా కలబెట్టుకుని ఒక చప్పుడైతే కనుక ఉప్పు అయితే వేసుకుని ఆవకాయ అయితే ఇలా.